Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న ఆరో భాగాన్ని వినేద్దాం. పావు గంట బ్రేక్ తీసుకోవడానికి డైరెక్టర్స్ అందరూ కాన్ఫరెన్స్ రూమ్ నుండి బిలబిలమంటూ బయటకొచ్చారు. ఈగలన్నీ బెల్లం కోసం వెతుకుతున్నట్లు అందరి డైరెక్టర్ కళ్ళు ఒకరి కోసం వెతకసాగాయి. వాళ్ళకి ఆ సమయంలో అతనే ఆపద్ బాంధవుడు. కాలు మీద కాలు వేసుకుని దర్జాగా ఫోన్ చూసుకుంటున్నాడు ఆ ఆపద్ బాంధవుడు అలియాస్ వినోద్. అందరూ గొర్రెల మందలా అతని దగ్గరికి వచ్చేశారు. అందరికన్నా నల్లగా పొట్టిగా లావుగా ఉన్న డైరెక్టర్ వినోద్, సార్, ఈరోజు మా ఆవిడ బర్త్డే, బయటికి తీసుకెళ్తానని ప్రామిస్ చేశాను. ఇప్పుడు నేను తనని బయటికి తీసుకెళ్ళలేదంటే మూడో ప్రపంచ యుద్ధాన్ని మా ఇంటికి చిటికలో తీసుకొస్తుంది మా ఆవిడ. Help me sir. ఇంకొక తెల్లగా పండుకోతిలా ఉన్న డైరెక్టర్ ఒక అతను వచ్చాడు. వినోద్ గారు, మా అత్త మామలు అమెరికా నుంచి పొద్దున్నే వచ్చారండి. నేను ఇప్పుడు ఇంటికెళ్ళి వాళ్ళతో మాట్లాడలేదంటే మా అమ్మా నాన్నని వచ్చే ఏడాది వరకు మా ఇంట్లో అడుగు పెట్టనివ్వదు మా ఆవిడ. మీటింగ్ లేకుండా చూడండి సార్. ఇలా ఒకళ్ళు ఇద్దరు కాదు, పన్నెండు మంది డైరెక్టర్లు వచ్చి వాళ్ళ కష్టాలు చెప్పుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళవలసిన తప్పనిసరి పరిస్థితుల్ని వివరించి మీటింగ్ క్యాన్సిల్ చేయమని రిక్వెస్ట్ చేయసాగారు. ఆ క్షణంలో వినోద్కి తాను శ్రీకృష్ణ పరమాత్ముళ్ళ డైరెక్టర్లంతా చీరల కోసం వేడుకుంటున్న గోపికల్లాగా తోచసాగారు. ఆ ఆలోచనకి అతనికే నవ్వొచ్చి ఫక్కున నవ్వాడు. డైరెక్టర్లంతా తెల్లమొహం వేసుకుని చూశారు వినోద్ కేసి. రజనీకాంత్ స్టైల్లో ఒక నవ్వు నవ్వి don't worry my హూనా అని అభయమిచ్చాడు. డైరెక్టర్లంతా ఊపిరి పీల్చుకున్నారు. వినోద్ అన్నయ్యకి నచ్చజెప్పడానికి విరాట్ క్యాబిన్కి వెళ్ళాడు. కానీ అక్కడ అన్నయ్య తన అసిస్టెంట్ నరసింహాన్ని ఫుట్బాల్ ఆడుకుంటున్నాడు. విరాట్ తిట్టే తిట్లకి పాపం నరసింహం చెవుల్లో ముంచి రక్తం కారడం ఒకటే తక్కువ. పేరులో సింహం ఉన్న విరాట్ ముందు పాపం అతను చిన్న కుందేలు లాంటివాడు. ఆ వాతావరణం చూసిన వినోద్కి అన్నయ్య మూడు బాలేదని అర్థమై ఏం మాట్లాడకుండానే కామ్గా రూమ్లో నుంచి బయటకు వచ్చేశాడు. పాపం ఇదేమీ తెలియని డైరెక్టర్లు వినోద్ మీటింగ్ క్యాన్సిల్ చేయించాడు అనుకుని ఆనంద బాష్పాలతో వినోద్ కేసి ఆరాధనగా చూశాడు. ఇంతలో బాంబు లాంటి వార్త, meeting is about to start అని చంటి పిల్లాడి చేతికి ఐస్ క్రీమ్ ఇచ్చినట్టే ఇచ్చి లాగేసుకున్నట్టయింది డైరెక్టర్ల పరిస్థితి. వాళ్ళ ముఖాలు చూసిన వినోద్కి కూడా పాపం జాలి కలిగింది. నేనేదో ఒకటి చేస్తాను, ట్రస్ట్ మీ అని కళ్ళతోనే సైగ చేస్తాడు. బట్ ఏమీ చేయగలడు? అప్పటిదాకా తనని తానే శ్రీకృష్ణులా ఊహించుకున్న వినోద్ ఇప్పుడు ఏం చేయాలో తెలియక దీర్ఘాలోచనలో పడ్డాడు. ఇప్పుడు ఈ మీటింగ్ కనుక క్యాన్సిల్ చేయించలేకపోతే వీళ్ళు ఎప్పటికీ తనని నమ్మరు అనుకున్నాడు. మీటింగ్ స్టార్ట్ అయి పది నిమిషాల తర్వాత jewellery department director Vasant Kumar profits తగ్గడానికి గల కారణాలని క్లుప్తంగా వివరించి అవన్నీ మీకు ఆల్రెడీ సబ్మిట్ చేశాను సార్ అన్నాడు. మిస్టర్ వసంత్, మీకు ఇచ్చిన టైం గంట, జస్ట్ పది నిమిషాలే అయింది, ఇంకా యాభై నిమిషాలు ఉంది, గో అహెడ్ అన్నాడు. వసంత్ కుమార్కి ఏడుపు ఒక్కటే తక్కువ. వసంత్ కుమార్ మాత్రమే కాదు, అందరి డైరెక్టర్లది అదే పరిస్థితి పాపం. సడన్గా వినోద్కి మంచి ఐడియా వచ్చింది.
మధు ఫ్లాట్లో మధ్యాహ్నం తాతగారు నవీనాతో కలిసి బాగా లా ఫుడ్ లాగించేసింది మధు. క్యాలరీస్ పెరగకుండా చేసుకోవాలంటే నైట్ డిన్నర్ మానేయాలి, అందుకే రెండు యాపిల్స్తో డిన్నర్ ముగించాలి అనుకుంది. రెండు యాపిల్స్ తెచ్చుకొని కట్ చేస్తూ టీవీలో ఎంటర్టైన్మెంట్ న్యూస్ చూస్తూ ఉంది. ఇంతలో ఒక అన్నోన్ నెంబర్ నుంచి వాట్సాప్ మెసేజ్ వచ్చింది. ఓపెన్ చేసి చూస్తే ఒక వీడియో, దాదాపు ఒక నిమిషం నిడివి ఉంది. డౌన్లోడ్ చేసి చూసింది. ఏదో మీటింగ్ వీడియో అనుకుంటా. అందరి ముఖాలు ఆముదం తాగిన ముఖాల్లో ఉన్నాయి. అందరూ ఏడవడానికి సిద్ధంగా ఉన్నట్టున్నారు. Who is this అని రిప్లై ఇచ్చింది. It's me వదిన వినోద్ అని అంటూ అటు నుంచి రిప్లై వచ్చింది. వినోద్ ఎవరు? మళ్ళీ రిప్లై పంపింది మధు. డీపీ చూడు తల్లి అటు నుంచి రిప్లై. అతని ప్రొఫైల్ పిక్ ఓపెన్ చేసింది. చాలా స్టైలిష్గా దాదాపు హీరోలా ఉన్నాడు. బట్ డార్క్ సన్ గ్లాసెస్ పెట్టుకుని ఉండడం వల్ల అతనెవరో గుర్తుపట్టలేకపోయింది Madhu. Sorry, I don't know you, maybe you contact wrong wrong person అని రిప్లై ఇచ్చింది. వెంటనే మరొక వీడియో వచ్చింది అటువైపు నుంచి. ఈ వీడియోలో ఉన్నది మాత్రం విరాట్ ఎవరినో బండ బూతులు తిడుతున్నాడు. రేపు ఉదయం తొమ్మిదిన్నర వరకు ఈ మీటింగ్ జరుగుతుంది. నాకు సాటిస్ఫైడ్ ఆన్సర్స్ వచ్చాయా సరే, లేకపోతే మీకు డిమోషన్ వస్తుంది, మీ ప్లేస్లో కొత్త డైరెక్టర్స్ వస్తారు, మైండ్ it అంటున్నాడు. ఆ వీడియో చూసిన మధు షాక్ తింది. వినోద్ ఎవరో అర్థమైంది. ఏం జరుగుతుంది, మీ అన్నయ్య ఎందుకు తోక తొక్కిన తాచులా బుస కొడుతున్నాడు అని అడిగింది. వదిన, ఈ టైంలో మమ్మల్ని నువ్వు తప్ప ఎవరూ రక్షించలేరు. రేపు పొద్దున తొమ్ తొమ్మిదిన్నర వరకు మీటింగ్ పెడతాడట. ప్లీజ్ ప్లీజ్ ఏదో ఒకటి చేసి అన్నయ్యని మీటింగ్ క్యాన్సిల్ చేసి ఆఫీస్ వదిలేలా చెయ్యి ప్లీజ్ వదిన అని రిప్లై పెట్టాడు వినోద్. వదిన అనే పదం చూసేసరికి పిచ్చ కోపం వచ్చింది మధుకి. ఎవర్రా నీకు వదిన, ఇంకోసారి వదిన అన్నావంటే మొహం పగలు కొట్టేస్తా, స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది మధు. అమ్మో వదిన తక్కువది కాదు, చాలా గట్టిదే అని మనసులో అనుకుని సారీ వదిన, ఇంకెప్పుడు అలా పిలవను సరేనా అని నవ్వుకుంటూ రిప్లై ఇచ్చాడు. మధు కోపం నశాలానికి అంటింది. అదిగో మళ్ళీ వదిన అంటున్నావు, చంపేస్తా ఇంకోసారి అలా అంటే. చాలా ఓవర్గా రియాక్ట్ అయింది మధు. గతుక్కుమన్నాడు వినోద్. అన్నయ్య ఈ మూడ్లో ఉండడం, వదిన అని పిలిస్తే మధు ఓవర్గా రియాక్ట్ అవ్వడం, ఈ రెండిటికి లింక్ ఉందా అనుకున్నాడు. సారీ మధు, నీకు ఇష్టం లేకుండా నేను వదినా అని పిలవను. అన్నయ్య ఈ మూడ్లో ఎందుకున్నాడో తెలీదు. యాక్చువల్గా మీటింగ్ క్లోజ్ అయిపోయి వచ్చింది. బట్ ఇంతలో సన్నీ నుంచి కాల్ వచ్చింది. సన్నీతో రేపు మార్నింగ్ వస్తానని చెప్పాడు. రేపు మార్నింగ్ వరకు ఏం చేయాలో తెలియక ఇలా మీటింగ్ ఎక్స్ ఎక్స్టెండ్ చేసేశాడు. బట్ డైరెక్టర్లు మన కింద పనిచేస్తున్నారు కదా అని నైట్ అంతా మీటింగ్స్ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ మధు? ఈ విషయంలో నీ హెల్ప్ అడుగుదామని నీకు మెసేజ్ చేశాను. Please do something. అన్నయ్య ఆఫీస్ వదిలి బయటికి వెళ్ళేలా ఏదన్నా చెయ్యి, గుడ్ బాయ్లా రిక్వెస్ట్ చేశాడు. అవునా, బట్ నేను చెబితే విరాట్ వింటారా? మధు అనుమానంగా అడిగింది. నీ ఇన్ఫ్లుయెన్స్ అన్నయ్య మీద చాలా ఉంది.
నువ్వు ఏదన్నా చేయగలవు రిప్లై ఇచ్చాడు వినోద్. Let me think అని రిప్లై పెట్టింది మధు. కాసేపు ఆలోచించి కాసేపు తటపటాయించి విరాట్కి డయల్ చేసింది. మధు నుంచి ఇన్కమింగ్ కాల్ రాగానే ఆముదం తాగినట్టున్న విరాట్ ముఖం కాస్త దీపావళి మతాబులా వెలిగిపోయింది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో మధు చెప్పు అన్నాడు చాలా జెంటిల్ వాయిస్తో. ఈ సడన్ వేరియేషన్ అక్కడ డైరెక్టర్లకి అర్థం కాలేదు. అప్పటిదాకా నరసింహ అవతారం ఎత్తి అందరినీ ఒక ఆట ఆడుకుంటున్న సీఈఓ గారు సడన్గా ఎంతో సాఫ్ట్గా మారిపోయేసరికి వాళ్ళందరూ కాస్త ఊపిరి పీల్చుకుని వినోద్ కేసు చూశారు. మధు కాల్ చేసింది అనగానే వినోద్కి ప్రాబ్లం సాల్వ్ అయినట్టేనని అర్థమైంది. మిగతా డైరెక్టర్ల కేసు చూసి బొటన వేలు పైకెత్తి చూపించాడు. విరాట్ గారు నిన్న బయట డిన్నర్ చేద్దామన్నారు కదా, బట్ నేనే వండేశాను. ఇప్పుడు సన్నీని తీసుకుని డిన్నర్కి బయటికి వెళ్దామా? బిజీగా ఉంటే వద్దులేండి, మీ వర్క్స్ని డిస్టర్బ్ చేయను కొంచెం సందేహిస్తూ అడిగింది మధు. ఒక హాఫ్ అన్ అవర్లో మీ ఇంటి దగ్గర ఉంటాను, రెడీగా ఉండు, we will go చాలా మృదువుగా చెప్పాడు విరాట్. Thanks call cut చేసింది మధు. విరాట్కి ఇంత మృదువుగా మాట్లాడడం కూడా వచ్చా అన్నట్టుగా చూశారు డైరెక్టర్లు. We will continue this meeting tomorrow, now you all can leave అని అదే ఆముదం తాగిన ముఖంతో చెప్పి మీటింగ్ రూమ్ నుంచి బయటికి నడిచాడు విరాట్. డైరెక్టర్లో ఎక్కడ లేని హుషారు వచ్చింది. పదే పదే వినోద్కి thanks చెప్పుకుని ఇళ్ళకి బయలుదేరారు అందరూ. పోయిన ప్రాణం తిరిగొచ్చిన ఫీలింగ్ అందరికీ. నిజానికి వినోద్కి ఎన్నిసార్లు thanks చెప్పుకున్నా తక్కువే, అతను చేసిన హెల్ప్ అలాంటిది మరి. మధుకి మళ్ళీ వాట్సాప్ మెసేజ్ వచ్చింది, సిస్టర్ ఇన్ లా thanks అని. అఫ్కోర్స్ అది వినోద్ నుంచే. ఏయ్ ఆటలుగా ఉందా, సిస్టర్ ఇన్లా ఏమిటి, పళ్ళు రాలగొట్టేస్తా జాగ్రత్త అని రిప్లై ఇచ్చింది. అదేమిటి వదినా అనద్దని చెప్పావు, అందుకే సిస్టర్ ఇన్లా అని పిలిచాను తప్ప అని అమాయకమైన ఈమోజీ పెట్టి అడిగాడు. I did not accept your brother proposal. నువ్వు నా పేరుతో కాకుండా ఎలా పిలిచినా నేను ఊరుకోను, జస్ట్ కాల్ మీ మధు, అర్థమైందా అడిగింది. ఓకే మహాతల్లి అని నమస్కారం ఈమోజీ పెట్టాడు. నవ్వుకుంది మధు. సరిగ్గా అరగంట తర్వాత మధు ఇంటి ముందు ఒక లగ్జరీ కార్ ఆగింది. వెంటనే కార్ దగ్గరికి వెళ్ళింది మధు. డ్రైవింగ్ సీట్లో నుండి విరాట్ కిందికి దిగి ఫ్రంట్ సీట్ డోర్ ఓపెన్ చేసి ప్లీజ్ బీ సీటెడ్ మధు అన్నాడు. వెనక సీట్లో సన్నీ కూర్చునున్నాడు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా మధు వెనక సీట్ డోర్ ఓపెన్ చేసి వెళ్ళి సన్నీ పక్కన కూర్చుంది. షాక్ తిన్నాడు విరాట్. ఫ్రంట్ సీట్లో కూర్చో మధు అన్నాడు. సన్నీ ఒక్కడే వెనకాల కూర్చుంటాడా? నోవే, నేను సన్నీ దగ్గరే కూర్చుంటాను అంది. సన్నీ ముఖం అయితే థౌజండ్ వరల్డ్ బల్బులాగా వెలిగిపోయింది. చేసేది లేక డోర్ క్లోజ్ చేసి వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు విరాట్. ఎప్పటిలాగే మధుని చూసిన వెంటనే సన్నీ మధు మీదకి జంప్ చేసి తన మెడని చుట్టేశాడు. సన్నీని గట్టిగా హగ్ చేసుకున్న మధు కూడా అతని బుగ్గల మీద ముద్దుల వర్షం కురిపించింది. ఆ సీన్ చూసిన విరాట్ చాలా జలసి ఫీల్ అయ్యాడు. ఎలాగో ఇద్దరు ఒకే సీట్లో కూర్చున్నారు కదా, ఫ్రంట్ సీట్కి వచ్చేయండి నీరసంగా చెప్పాడు విరాట్. సన్నీ కేసు చూసింది మధు.
సన్నీ డాడీని టీచ్ చేయాలని డిసైడ్ అయినట్టున్నాడు. తల అడ్డంగా ఊపాడు. మేం వెనకాలే కూర్చుంటాం, మీరు స్టార్ట్ చేయండి విరాట్ అంది మధు. సన్నీ ముఖం మతాబులా వెలిగిపోతుంది. సన్నీ ట్రిక్ అర్థమైంది విరాట్కి. నేనేమైనా డ్రైవర్నా, మర్యాదగా ముందు సీట్లోకి రండి అన్నాడు అద్దంలో నుంచి చూస్తూ. ఇంకా చేసేదేమీ లేక ఇద్దరు విరాట్ పక్క సీట్లో కూర్చున్నారు. కార్ సిటీలోని ఫేమస్ రెస్టారెంట్ దగ్గర ఆగింది. ఆ రెస్టారెంట్ చూడగానే మధు ముఖంలో రంగులు మారాయి. అది గమనించిన Virat, Madhu are you okay? నీకు ఈ రెస్టారెంట్ నచ్చకపోతే వేరే చోటుకెళ్దాం అన్నాడు. నెవర్ మైండ్, ఇక్కడికే వెళ్దాం అంది చిరునవ్వుతో. మధు, విరాట్, సన్నీ ముగ్గురు కలిసి రెస్టారెంట్ లోపలికి వెళ్లారు. చూడ ముచ్చటైన కుటుంబం అన్నట్లుంది చూసేవాళ్ళకి. సిటీ వ్యూ వచ్చేలా విండో దగ్గర సీట్స్లో కూర్చున్నారు ముగ్గురు. సన్నీకి పిచ్చ హ్యాపీగా ఉంది మధు ఆంటీతో డిన్నర్కి రావడం. అఫ్కోర్స్ విరాట్ కూడా. టైం టు టైం మధుకి సన్నీకి కావాల్సినవి వడ్డిస్తూ విరాట్ ట్రూ జెంటిల్మ్యాన్లా ఉన్నాడు. ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ చేస్తున్నారు ముగ్గురు. తమ పెద్దవాళ్ళిద్దరి మధ్యలో సన్నీ ఎక్కడా బోర్ ఫీల్ అవ్వకుండా సన్నీతో మాట్లాడుతోంది మధు. మధుకేదో సడన్గా గుర్తుకు వచ్చి, విరాట్ మీరు రెస్టారెంట్కి ఎవరినన్నా తీసుకొచ్చారే అనుకోండి, వాళ్ళకి ఫిం ఫింగర్ బౌల్ అంటే ఏమిటో తెలియక ఆ వాటర్ తాగాలేమో అనుకుని తాగేస్తే మీరేం చేస్తారు అని అడిగింది. వాళ్ళకి అన్నీ పుట్టిన వెంటనే తెలియవు కదా మధు, వేరే ఫింగర్ బౌల్ తెప్పిస్తా అన్నాడు. కోప్పడతారా అని అడిగింది. ఇందులో కోప్పడ్డానికి ఏముంది క్యాజువల్గా అన్నాడు విరాట్. మీ పరువు పోయిందని కోపం రాదా మీకు? ఇందులో పరువు పోయేదేముంది? అలాంటప్పుడు హోటల్కి వచ్చే ముందే చెప్పాలి ఏం చేయాలో ఏం చేయకూడదు, అంతేకాని చెప్పకుండా అవతలి వాళ్ళు మిస్టేక్ చేశారని గోల చేయకూడదు నెమ్మదిగా చెప్పాడు అతను. అది విని మౌనంగా ఉండిపోయింది Madhu. Are you okay? Is something wrong? మృదువుగా అడిగాడు అతను. ఏవో పాత జ్ఞాపకాలు క్లుప్తంగా చెప్పింది. షేర్ చేసుకో మధు, you feel better అన్నాడు. నాకు పద్దెనిమిదేళ్ళు వచ్చే వరకు కొండల మధ్యనున్న పల్లెటూరులో పుట్టి పెరిగాను. ఆ తర్వాత అనుకోకుండా ఈ సిటీకి రావాల్సి వచ్చింది. సిటీలో ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి ఏమీ తెలియవు. ఒకసారి లైఫ్లో ఫస్ట్ టైం రెస్టారెంట్కి వచ్చాను. ఒకళ్ళు నన్ను ఫింగర్ బౌల్లో ఉన్న వాటర్ని తాగేయాలని, అది సిటీ కల్చర్ అని మిస్లీడ్ చేశారు. నేను అదే నిజమని నమ్మి ఆ వాటర్ని తాగేశాను. నేను వాళ్ళ పరువు తీసేశానని అందరి ముందు చాలా తిట్టి చాలా అవమానించారు నన్ను. ఇదే రెస్టారెంట్లో. అప్పుడు మేము కూర్చున్న ప్లేస్ కూడా ఇదే. చెప్పడం ముగించి కామ్గా ఉంది మధు. సన్నీ విపరీతమైన బాధతో ఏడుపు ముఖంతో మధు కేసే చూడసాగాడు. సో నిన్ను మిస్లీడ్ చేసింది సమీరా, నిన్ను తిట్టింది మీ మమ్మీ డాడీలు, అంతేనా అని అడిగాడు విరాట్. మధు ఒక్కసారిగా షాక్ తింది. మీకెలా తెలుసు, నేను చెప్పలేదు కదా అని అడిగింది. నీ గురించి కొంచెం ఇన్వెస్టిగేషన్ చేశానులే మధు అన్నాడు. మధుకేం చెప్పాలో తెలియలేదు. విరాట్ కేసి చూస్తూ ఉండిపోయింది. Sameera Sameera is a big idiot అంట కదా నవ్వుతూ అడిగాడు విరాట్. ఎవరు చెప్పారు కుతూహలంగా అడిగింది. వినోద్ చెప్పాడు వచ్చే నవ్వుని ఆపుకుంటూ చెప్పాడు విరాట్.
అతనికి ఎలా తెలుసు? ఓ, ఇద్దరు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నారు కదా, ఒకరికి ఒకరు తెలుస్తారులేండి అంది సింపుల్గా. ఒకసారి వినోద్ దుబాయ్ నుంచి వస్తుంటే పక్క సీట్ సమీరాదేట. స్టార్టింగ్లో చాలా హైఫైగా బిహేవ్ చేసేదంట. వాడంతట వాడే తనతో మాట్లాడాలని మనవాడు పట్టించుకోలేదు. చివరికి తనని తనే పరిచయం చేసుకుందట. Hi, this is Sameera, I am the star heroine from star movie star moon company అని షేక్ హ్యాండ్ ఇవ్వబోయిందట. వినోద్ నమస్తే చెప్పి, సారీ అండి, నాకు మీరెవరో తెలీదు, నేను సినిమాలు పెద్దగా చూడను, మీ సినిమా ఒక్కటి కూడా చూడలేదన్నాడు. అయినా పట్టించుకోకుండా can I have your mobile number please అని అడిగిందట. సారీ అండి, మా డాడీ నన్ను స్ట్రేంజర్స్కి నా నెంబర్ ఇవ్వద్దన్నారు అని ఆవలించి, బాగా నిద్రొస్తుంది, నేను పడుకుంటాను, నన్ను ఎవరూ డిస్టర్బ్ చేయకుండా చూడండి ప్లీజ్, అలాగే కొంచెం హైదరాబాద్ వచ్చాక నన్ను లేపండే అని పడుకున్నాడట. ఆ తర్వాత జర్నీ మొత్తంలో వినోద్ కేసి కన్నెత్తి కూడా చూడలేదట సమీర అని ముగించాడు. అన్నీ విన్న మధు నవ్వు ఆపుకోలేకపోయింది. నవ్వి నవ్వి కళ్ళలో నుంచి నీళ్ళొచ్చేశాయి. ఇది నిజంగా జరిగిందా అని అడిగింది మధు. ఎస్, వినోద్ని కదిపితే ఈ స్టోరీని గంటన్నర సేపు చెబుతాడు నవ్వుతూ అన్నాడు విరాట్. చాలా కాలం తర్వాత మధు చాలా లైవ్లీగా ఫీల్ అయింది. ఈ మధ్యకాలంలో మధు ఇంతలా నవ్విన సందర్భం కూడా లేదు. కాసేపటి తర్వాత విరాట్ని సడన్గా అడిగింది, నా గురించి, నా గతం గురించి మీ ఇన్వెస్టిగేషన్లో ఏం తెలుసుకున్నారు? పల్లెటూరులో పుట్టి పెరిగిన నిన్ను కమలాకర్ దత్తత చేసుకున్నాడు. మీ ఫ్యామిలీ చాలా పేదరికంలో ఉండడం వల్ల నిన్ను చూసి జాలిపడి మీ ఫ్యామిలీకి చాలా డబ్బిచ్చి మరీ నిన్ను వాళ్ళ ఫ్యామిలీలోకి తీసుకొచ్చారు. ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఇదే, బట్ ఇందులో నిజ నిజాలు నువ్వే చెప్పాలి అన్నాడు విరాట్. మధు చిన్నగా నవ్వింది. అందులో నిరాశ, నిస్పృహ నిండి ఉన్నాయి. అల వైకుంఠపురములో మూవీ చూసారా అని అడిగింది మధు. చూశాను, ఏ అన్నాడు. నా స్టోరీ దాదాపు అలాంటిదే, నమ్మడానికి కష్టంగా ఉంది కదా విరక్తిగా నవ్వింది. కొన్నిసార్లు సినిమా స్టోరీలు నిజ జీవితానికి చాలా దగ్గరగా ఉంటాయి మధు. అంతెందుకు, ప్రతి జీవిత కథతో ఒక సినిమా చేయొచ్చు తెలుసా? ప్రతి వ్యక్తికి ఒక గతం, వర్తమానం, భవిష్యత్తు ఉంటాయి. అన్ని రకాల ఎమోషన్స్ ఉంటాయి, బాధలు సంతోషాలు ఉంటాయి. ఇప్పుడు నీ కథ చెప్పు, I am very curious అన్నాడు కుతూహలంగా. నా స్టోరీలా కాదు, ఒక స్టోరీలా చెబుతాను వినండి అంటూ మొదలుపెట్టింది మధు. విరాట్, సన్నీ కూడా చాలా శ్రద్ధగా వినసాగారు. అరవై భాగంలో ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.